చిన్న మెంతి కూరతో ఎప్పుడైనా టమాటా కర్రీ చేశారండి? ఒక్కసారి రుచి చూసారనుకోండి, మళ్ళీ మళ్ళీ అదే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. చిన్న మెంతి కూర చూసారు కదా, దాన్ని కట్ చేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. అలాగే టమాటా ముక్కల్ని కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మూకుడులో పోపు పెట్టుకొని పోపు కాస్త వేగిపోయాక దాంట్లోకి కట్ చేసుకున్న పచ్చిమిర్చిలను వేసి అవి కాస్త వేగిపోయాక కట్ చేసుకున్న మెంతికూరను కూడా వేసుకొని వేయించుకున్నాక దాంట్లోకి పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపు కాస్త వేగిపోయాక కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసేసి ఒకసారి కలిపేసుకొని పూర్తిగా మగ్గిపోయేంత వరకు మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి తగినంత కారము అలాగే ఉప్పును కూడా వేసుకోవాలి రుచికి తగ్గట్టు. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి మరో ఐదు నిమిషాల పాటు ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మేతి టమాటా కర్రీ రెడీ అయిపోయింది.